బతుక్కేముంది, ఎలాగలో బతుకుతావు. ఆ తర్వాతే అనాయాసేన మరణం, ఇదే నీ చేతిలో మహాకష్టం. వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాయుధ్యం దేహమే పార్వతీ పదే. సింపుల్, మూడు కోరికలు సింపులా, ఇవే మహాకష్టం తీరడం. కానీ ఆయన దయామయుడంటే గట్టిగా అడిగితే తీరుస్తాడు, సందేహం లేదు, తీరుస్తాడు పరమాత్మ. అలా అనుకునే వాడికి సమకూర్చుతాడు, సమకూర్చమని అడగండి అంతే. అలాంటి వాడికి ఆయన ఎలా సమకూర్చుతాడు అదొకటి. అలాంటి సమకూర్చుకునే యోగం ఉన్నవాడు ఆ సమయంలో వచ్చే కొన్ని సజెషన్స్ తెలుసుకుని దానికి తగ్గ ప్రిపరేషన్ తీసుకోవాలి. ఏమిటా ప్రిపరేషన్? చావంగాలము దాపురించియును తన్నే వైద్యుండు చికిత్స బ్రోవగలడో ఏమందు రక్షించునో ఏ వేల్పుల్ కృపచూతురో ఎనుచుతా చింతించునే గాని. అప్పుడు కూడాను ఎవడొస్తాడో, ఏ డాక్టర్ రక్షిస్తాడో ఇదే ఆలోచిస్తాడు. కానీ పరమార్థం పోయిన నీ యందు తా చింతాకంత ఈ చింత సల్పడు కదా శ్రీకాళహస్తీశ్వర అన్నాడు ధూర్జటి. ఎప్పుడో చెప్పాడు ఆయన. ఆఖరికి ఎవరు తా జీవశ్రాద్ధము చేసుకున్న యతియున్ శ్రీకాళహస్తీశ్వర. యతులు జీవశ్రాద్ధం చేసుకుంటారు. ఇక్కడ కొంతమంది ఆత్మపిండం పెట్టేసామండి, ఇంక మేమేం చేయక్కర్లేదా ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. ఆత్మపిండం అనే మాటకు అంత శాస్త్ర ప్రమాణం లేదు, గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఏవో చెప్పినా వాటిని అంత స్వీకరించవలసిందే లేదు. మరొక కింద ఔర్ధోదయ క్రియలు ఏర్పాట్లు ఎందుకు చెప్పారే అట్లాంటివి చేసుకోవాలి. ఇవి నేను శాస్త్రవేత్తలను సంప్రదించే మీ దగ్గర చెప్తున్నా. అట్లాంటి ప్రశస్త విషయాలు వేరు, వాటి సందర్భాలు వేరు. అదేవిధంగా ఇందాక వచ్చింది కనుక సందర్భం, బదరీలో పెడితే ఇక్కడ అబ్దికాలు, బదరీలో పెట్టినా మళ్ళీ నువ్వు ఇక్కడికి వచ్చి వచ్చేవు గనక పెట్టాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఆ వైరాగ్యంతో అక్కడే ఉంటే పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, ఇక్కడికి వస్తే పెట్టాలి. అదేవిధంగా ఇక్కడ వాడు జీవశ్రాద్ధం పెట్టేసేట యతి, కానీ చచ్చేటప్పుడు మాత్రం ఇది భయం. అది పెట్టుకున్నాకైనా ఈ ఆలోచన రావద్దండి. కనుక అప్పుడైనా సరే ఇంక అయిపోయింది. దానికి కొన్ని సజెషన్స్ ఉన్నాయి, వాటి శాస్త్రం చాలా చెప్పింది. అందులో ఒక సజెషన్ ఏంటంటే ప్రాణఘోషస్య చ అశ్రుతిం అన్నాడు. ఇక్కడ ప్రాణఘోష వినబడదు అన్నాడు. ఇది ఒక విశేషమైన వాక్యం. చెవులు గట్టిగా మూసుకుంటే లోపల మనకు తెలియకుండా ఘోష వినబడుతుంది. ఆ ఘోష వినబడ్డం మానివేస్తే దగ్గరికి వచ్చింది అర్థంట. ఆరు నెలలు ఉంటే ఎలాంటి సూచనలు ఉంటాయి, మూడు నెలలుంటే ఎలా సూచనలు ఉంటాయి, పదిహేను రోజులుంటే ఎలా సూచనలు ఉంటాయి, వారం ఉంటే ఎలా సూచనలు ఉంటాయో కూడా శాస్త్రంలో ఉంది. మరి అన్నీ చేసుకుని నేను రెడీ అయిపోయానండి, వీళ్ళు కూర్చున్నాను, తులసి నీళ్ళు పోయమన్నాను, కానీ బతికిపోయానండి అంటే పాపం ఒకడు ఆయన అన్నాడు, మా నాన్నగారు అలా స్థితిలో ఉన్నారని చెప్పారు, వెళ్ళాను, వెళ్ళి బతికిపోయాడండి, మళ్ళీ వచ్చేసాను, ఇలా ఎన్ని మార్లు వెళ్తున్నాను వస్తూ ఉన్నానండి, మాటి మాటికి ఎప్పుడు పోడు అన్నాడు. ఇది ఉంటుంది నిజంగా ఆ పరిస్థితి కల్పిస్తాం పిల్లలకి తెలుసా. ఎప్పుడూ పోడే అని విసిగిపోయేటంతవరకు బతకడం కూడా బాధాకరమే, గుర్తుపెట్టుకోండి. ఇది ఎంత దుర్భరం తెలుసా జీవితం. నేను వెళ్ళొచ్చానండి కానీ పోయి వాళ్ళు పోలేదండి అనేవాళ్ళని నేను చూశాను. ఆఖరికి వీడు వెళ్లకుండా ఉన్నప్పుడు వాళ్ళు పోయారు.
ఇది కూడా జరిగేది చిత్రం చిత్రం జీవితం. కనుకనే ఒకవేళ ఆ సిద్ధం చేసుకున్న బతికిపోయాడని కూడా బాధే లేదు. ఆ తులసి నీరు గంగ వేసుకున్నాడు కనుక మరి కొంతకాలం పవిత్రతేనే వస్తుంది, కనుక బాధపడక్కర్లేదు. దానికి ఇంత ఇంత ప్రిపేర్ అయి పోలేదు అని వాడు బాధపడక్కర్లేదు, ఇంత ప్రిపేర్ చేసి ఇంకా పోలేదని వీళ్ళు బాధపడక్కర్లేదు. ఆ ప్రిపరేషన్ కూడా మంచిదే కదండి. అక్కడికి తీసుకెళ్ళి హాస్పిటల్లో ట్రై చేసే కంటే ఇక్కడ ఉండి భగవంతుడి కోసం ట్రై చేయడం కూడా మంచిదే. అలాగని నేను చికిత్స ఇవ్వకుండా ఇక్కడ పడుకో తులసి చెట్టు దగ్గర అన్నానని చెప్పట్లేదు, జాగ్రత్తగా అర్థం చేసుకోండి ఇందులో చెప్తున్న అంతరార్థాలు. కనుక ఆ స్థితి వినగానే వీడు కొన్ని సంసిద్ధతలు ఏర్పాటు చేసుకోవాలి. కనుక ఆ సంసిద్ధతలు ఎలా ఉండాలి అంతేకాదు, పుత్రుడైన వాడు వృద్ధాప్యంలోకి వచ్చేసిన తల్లిదండ్రులు ఇంకా మరణావస్థకి దగ్గరున్నారు అన్నప్పుడు ఆ పుత్రుడు ఏ ఏర్పాట్లు చేయాలి? పోయిన వెంటనే చెప్పండి నేను వస్తానని చెప్పడం కాదు, వాడికి తగ్గ ఏర్పాట్లు పుత్రులు ఏం చేయాలి, వీడేం చేయాలి. ఒకవేళ వాడికి తోచకపోవచ్చు మంచం మీద పడున్నాడు కనుక పుత్రులు చేయాలట తండ్రి కోసం. ఏం చేయాలి, ఏం చేస్తే వాడు ఇంకా యమ కింకరలు కూడా దగ్గరికి రాకుండా దివ్యలోకముల నుంచి దూతలు వచ్చి విమానంలో తీసుకువెళ్ళగలిగే యోగం వస్తుంది.